హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is Naushad Khan sir. Welcome back to my channel Easy Learning in Detailed Way. మరి సైన్స్ సోషల్ పై గురి NMMS నీ దరి అనేటటువంటి సిరీస్ లో మరి సెవెంత్ క్లాస్ సోషల్ కి సంబంధించి సెకండ్ చాప్టర్ ను స్టార్ట్ చేసుకుందాం. See, the name of the chapter is what? Forest. Most important. మనము ఈ చాప్టర్ నుంచి ఒక క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మరి అంశాలు జాగ్రత్తగా వినండి. మరి ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు ఒక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Let's begin the video here. See, మరి ఈ చాప్టర్ లో మనము ఏం నేర్చుకుంటాము అనేది దీనికి సంబంధించి చూడండి, ఒక ఫ్లో చార్ట్ చూద్దాం. మొట్టమొదట సి what, ఇక్కడ ఫారెస్ట్స్, అడవులు. These are most important, very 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 important in our life. మరి మన లైఫ్ బాగా చక్కగా జరగాలంటే ఫారెస్ట్ ఖచ్చితంగా ఉండాలి, ఓకేనా? మరి దీనిలో మనం ఏమేమి నేర్చుకోబోతున్నామో చూడండి ఒకసారి. సి, ఇందులో ఫారెస్ట్ లో మనము క్లైమేట్ రీజియన్స్ నేర్చుకుంటాం, మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రోజు ఇదే డిస్కస్ చేసేది, శ్రద్ధగా జాగ్రత్తగా వినండి. చూడండి, అలాగనే కాన్సెప్ట్ ఆఫ్ ఫారెస్ట్ నేర్చుకుంటాం. Concept of forest, what is forest అనేది. తర్వాత most important types of forest. చూడండి, టైప్స్ ఆఫ్ ఫారెస్ట్ లో ఏమేమి ఉన్నాయి? Evergreen, deciduous, thorn, mangrove and montane forest. So ఈ ఫైవ్ ఫారెస్ట్స్ మీరు జాగ్రత్తగా నేర్చుకోండి. వీటిని డీటెయిల్ గా చెప్తాను. ప్రజెంట్ మనం ఇందులో ఏం డిస్కస్ చేస్తాం అనేది మాత్రం చూస్తున్నాం. యూజ్ ఆఫ్ ఫారెస్ట్, ఏమేమి use? Consumptive use, marketing, ecosystem and research uses. అలాగే issues and reasons for deforestation. Deforestation అంటే అడవులు కొట్టేయడం. ఆ కొట్టేయడం వల్ల వచ్చేటటువంటి సమస్యలేమి, ఆ దాని ఆ డిఫారెస్టేషన్ జరగడానికి కారణాలు ఏమి అనేది మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించి అర్బనైజేషను, తర్వాత హోమ్ ఫర్నిచరు, ఫైర్ వుడ్, తర్వాత న్యాచురల్ కాజెస్, వీటిని గురించి డిస్కస్ చేస్తాం. అలాగే social forestry and conservation of forest, ఇందులో ఫారెస్ట్ పాలసీస్ అండ్ యాక్ట్స్. మరి సామాజిక అడవులు అంటాం, వాటికి సంబంధించి ఏవి యాక్ట్స్ ఏ ఉన్నాయి, పాలసీస్ ఏవి ఉన్నాయి, ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ మనకు, ఓకేనా? రైట్, ఈ అంశాలు మనము శ్రద్ధగా విందాము. మొట్టమొదటిగా క్లైమేట్ రీజియన్స్ చూద్దాం. See, climate regions, climate regions. Complete world అంతా కూడా వరల్డ్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్లైమేట్ ఉంది. చూడండి, ఇప్పుడే మనము మీరు ఉన్నటువంటి మండలంలో, తర్వాత జిల్లాలో, తర్వాత రాష్ట్రంలో, దేశంలోనే మనము డిఫరెంట్ క్లైమేట్స్ చూస్తూ ఉన్నాం. మండలంలోని ఒక చోట వాన పడితే ఇంకో చోట వాన పడుతుంది. అలాగే జిల్లాలో ఒక ఏరియాలో ఎక్కువ ఎండ కాస్తూ ఉంటుంది, ఒక ఏరియాలో తక్కువ ఎండ కాస్తూ ఉంటుంది. అలాగే ఇదే విధంగానే రాష్ట్రాల్లో కూడా డిఫరెంట్ ఫారెస్ట్, ఒక చోట ఫారెస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఒక చోట రాకీ హిల్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలా ఈ ఇది ఏ విధంగా ఉంటుంది complete throughout the world, world అంతా కూడా ఏ విధంగా డివైడ్ చేశారు క్లైమేట్, ఏ ఏరియాలో బ్రాడ్ గా ఏ ఏరియాలో ఏ రకమైనటువంటి క్లైమేట్ ఉంటుంది అనేది మనము ఇక్కడ తెలుసుకుంటాం. Let's see, dear students, first let us learn about climate regions in the world. The world has several climate zones, but geographical geographers define the climate region based on, ఇది ఇంపార్టెంట్, దేనిపైన బేస్ చేసుకున్న డిఫైన్ చేశారంటే బేస్డ్ ఆన్ టెంపరేచర్, ఆ ఏరియాలో ఉన్నటువంటి టెంపరేచరు అండ్ ప్రిసిపిటేషన్. ప్రిసిపిటేషన్ అంటే ఆ వర్షాలు అనమాట, రెయిన్స్ రెయిన్స్. సో ఇది దీన్ని బేస్ చేసుకొని based on temperature and precipitation. Precipitation అంటే వర్షం, one one of the component వచ్చేసి రెయిన్ is also ఒక కాంపోనెంట్. అలాగే మనకు మంచు కురుస్తూ ఉంటుంది, స్నోఫాల్, ఇవన్నింటినీ కూడా మనము ప్రిసిపిటేషన్ అని పిలవడం జరుగుతుంది అనమాట. Based on precipitation and temperature, climate is divided in several types due to geographers. Geographers అంటే మరి మరి ఈ ఎర్త్ గురించి, తర్వాత రీజియన్స్ గురించి స్టడీ చేసే వాళ్ళను జియోగ్రఫర్స్ అంటారు అనమాట. There are seven, ఇది గుర్తుపెట్టుకోండి. There are how many? Seven climate regions in the world. Total గా ఎన్ని ఎన్ని క్లైమేట్ రీజియన్స్ ఉన్నాయి? There is seven. అందులో వన్ బై వన్ డిస్కస్ చేద్దాము, పేర్లు కూడా బాగా గుర్తు పెట్టుకోవాలి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి equatorial or tropical climate region. పేర్లోనే ఉంది equilateral, equa equatorial or tropical climate region అంటే ఈ ఈక్వేటర్ దగ్గర ఈ రకమైనటువంటి క్లైమేట్ అనేది ఉంటుంది. ఈక్వేటర్ అంటే ఏమో చెప్తా నేను, ఒకవేళ మీకు తెలియకపోతే. కంప్లీట్ ఈ మనం ఎర్త్ అంతటిని కూడా మనం కొన్ని పార్ట్స్ గా డివైడ్ చేయడం జరిగింది అనమాట. అంటే కొన్ని లైన్స్, లైన్స్ అంటే ఇమాజినరీ లైన్స్, ఎవరు గీసిండేది కాదు.
దీన్ని ఒక డైమెన్షన్స్ మనము ఒక ఆ, ఏదైనా ఒకటి ల్యాండ్ మార్క్ పెట్టుకోవాలి కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత అని. ఇందులో కరెక్ట్ గా మధ్యలో కంప్లీట్ గ్లోబ్ అనుకోండి, గ్లోబ్ లో మధ్యలో ఈ విధంగా రౌండ్ రౌండ్ మనం ఏమంటామంటే ఈక్వేటర్ అంటామంట. రౌండ్ గా ఇట్లా గీసామనుకోండి, రౌండ్ దాన్ని ఈక్వేటర్, దాన్ని జీరో డిగ్రీస్ గా తీసుకోవాలి. అక్కడ నుంచి వన్ బై వన్ ఒక్కొక్క డిగ్రీ ఒక్కొక్క డిగ్రీ, నార్త్ వైపు ఒక్కొక్క డిగ్రీ ఒక్కొక్క డిగ్రీ, సౌత్ వైపు ఒక్కొక్క డిగ్రీ పెంచుకుంటూ లైన్స్ అన్నమాట. ఇమాజినరీ లైన్స్, ఇమాజినరీ లైన్స్ వాటిని బేస్ చేసుకొని మనము ఇక్కడ క్లైమేట్ ని, క్లైమేట్ రీజియన్ ని చెప్పుకుంటాం. ఇక్కడ చూడండి, మీకు వరల్డ్ మ్యాప్ చూపిస్తూ చెప్తాను. ఇక్కడ చూడండి, first equatorial or tropical. Tropical ఎలా ఉందో చూడండి. It is found between five degrees to ten degrees. ఇందాక చెప్పాను కదా నేను, గ్లోబ్ is completely ఇందులో ఫస్ట్ కరెక్ట్ గా మధ్యలో ఈ, ఈ డివిజన్ ని రౌండ్ గా ఉంటుంది. ఇది, ఇది మనం ఫ్లాట్ గా గీసాం రౌండ్. ఇది జీరో డిగ్రీస్. ఇక్కడ నుంచి వన్ డిగ్రీ టూ డిగ్రీ ఈ విధంగా డివిజన్ అనేది జరుగుతుంది. ఈ విధంగా పైకి నైన్టీ డిగ్రీస్, ఇది నార్త్, ఇట్లా కిందికి సౌత్, ఇది కూడా నైన్టీ పార్ట్స్, నైన్టీ సర్కిల్స్ గీస్తారు. సో ఈ విధంగా ఇమాజినరీ లైన్స్ ఎవరు గీయరు, ఇమాజినరీ లైన్స్ ఆ విధంగా అనుకుంటాం మనము. ఇందులో ఫైవ్ డిగ్రీ నుంచి టెన్ డిగ్రీ, ఇక్కడ నుంచి జీరో నుంచి one two three four five అంటే చిన్న గీసా నేను. ఇందులో ఇక్కడ చూడండి వరల్డ్ మ్యాప్ ఇట్లా ఫ్లాట్ గా తీసుకుంటే ఇది జీరో, ఇది జీరో. ఇక్కడ నుంచి ఫైవ్ డిగ్రీస్, ఫైవ్ డిగ్రీస్ అంటే అరౌండ్ ఇది అనుకోండి, ఇది ఫైవ్ డిగ్రీస్ నార్త్, ఇది north, five degrees south and south latitudes. వీటిని ఏమంటాం మనము ఈ లైన్స్ ని latitudes, latitudes, latitudes of the equator. See, it is found ఎక్కడ ఉంటుంది అంటే ఇది గుర్తుపెట్టుకోండి, between five degrees north, five degrees to ten degrees, five to ten degrees, five to ten అంతా కూడా ఇక్కడ ఈ ఇట్లా ఫైవ్ టు టెన్, ఇట్లా ఫైవ్ టు టెన్, ఇక్కడ ఫైవ్ నుంచి టెన్, ఫైవ్ డిగ్రీస్ నుంచి ten degrees north, five degrees to ten degrees south latitude మధ్యలో మనము ఇక్కడ equatorial or tropical climate change ని అబ్జర్వ్ చేస్తాము. ఈ రీజియన్ లో ఏముంటుంది చూడండి, this region gets heavy precipitation, బాగా భారీగా వర్షాలు పడతాయి, భారీ వర్షాలు మనం అస్సలు ఇమాజినరీ చేయలేము, ఎందుకంటే మనం ఉన్న ఏరియాలో ఇంత వర్షం అనేది పడనే పడదు. సో హెవీ ప్రిసిపిటేషన్ ఉంటుంది. On the average one fifty centimetres per year, ఒక్క సంవత్సరానికి వన్ ఇయర్ కు వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఇక్కడ రైన్ అనేది ఫాలో అవుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. This region has the most favourable condition for the growth of trees. ఇక్కడ వర్షం బాగా పడుతుందంటే ఆటోమేటిక్ గా ట్రీస్ పెరగడానికి ఫేవరబుల్ కండిషన్స్ ఉంటాయి. This zone with dense forest called selvas, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇంకా వర్షాలు బాగా పడతాయంటే చెట్లు బాగా పెరుగుతాయి. చెట్లు బాగా పెరిగితే అడవులు కూడా, ఫారెస్ట్ కూడా చాలా డెన్స్ గా ఉంటాయి అన్నమాట. అంటే దగ్గర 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 అంటే థిక్ గా ఉంటాయి అన్నమాట. చెట్ల మధ్య గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి డెన్స్ ఫారెస్ట్ ని, ఈ రీజియన్ లో ఉన్నటువంటి డెన్స్ ఫారెస్ట్ ని ఏమంటామంటే సెల్వాస్. సెల్వాస్, ఓకేనా? It is one of the least populated areas in the world. అయితే ఇక్కడ ఓ, వర్షాలు మించి పడతాయి అనమాట, ఎక్కువ పడతాయి. మనకు ఎలా ఉండాలా, మనము హ్యూమన్స్ బాగా ఉండాలా అంటే మోడరేట్ గా ఉండాలా. వర్షము ఉండాలి, ఎండ ఉండాలి, అన్ని ఉన్నప్పుడే కదా మనకు బాగా క్లైమేట్ అనేది కండిషన్ మనకు సూటబుల్ గా ఉంటుంది. అందుకనేసి ఇక్కడ మాత్రము ఏమవుతుంది, జనాభా ఆ, తక్కువగా ఉంటుంది, తక్కువగా ఉంటుంది. It is the least populated areas in the world. Least చాలా తక్కువగా ఉన్నటువంటి area. The tribes inhabited in the regions are Red Indians. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఏరియాలో ఉండేటటువంటి ట్రైబ్స్, ట్రైబ్స్ అంటే ఆ అడవుల్లో నివసించే వాళ్ళని ట్రైబ్స్ అంటారు. అడవులు, కొండ ప్రాంతాల్లో నివసించే వాళ్ళని ట్రైబ్స్ అంటాము. ఆ అందులో ఉన్నటువంటి వాళ్ళని ఏమని పిలుస్తామంటే రెడ్ ఇండియన్స్. మన ఇండియా వాళ్ళు ఏం కాదు, వెళ్ళారు ఇండియన్స్ అనుకునేరు. మరి వాళ్ళను ఆ ఏరియాలో రెడ్ ఇండియన్స్ అని పిలుస్తారు. See in the Amazon basin. ఇక్కడ ఎక్కడ ఉంటారు వీళ్ళు? అమెజాన్ అడవుల్లో ఉంటారు. అమెజాన్ బేసిన్స్, అనకొండ సినిమా చూసారు కదా, అమెజాన్ ఆ బేసిన్ అంటే అమెజాన్ అడవుల్లో తీశారు, అక్కడ ఉంటారు. అండ్ తర్వాత పిగ్మీస్, పిగ్మీస్ ఈ రెడ్ ఇండియన్స్ ఎక్కడ ఉంటారంటే అమెజాన్ బేసిన్, గుర్తుపెట్టు. రెడ్ ఇండియన్స్ అంటేనే అమెజాన్ బేసిన్. తర్వాత పిగ్మీస్ అనేటటువంటి ఇంకొక తెగ ఉంటుంది, ఇంకొక ట్రైబ్ ఉంటుంది in the Congo basin. Congo, Congo అంటే అరౌండ్ ఈ ఏరియాలోనే వస్తుంది. ఈ ఏరియాలో మనకు కాంగో అనేది రావడం జరుగుతుంది. These tribal people still lead a primitive life style such as hunting and పోడు అగ్రికల్చర్. పోడు అగ్రికల్చర్. వీళ్ళు ఇప్పటికీ కూడా ఇంకా పాత పద్ధతుల్లోనే ఈ వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఏ రకమైనటువంటి వ్యవసాయాలు చేస్తున్నారంటే పోడు అగ్రికల్చర్, తర్వాత హంటింగ్, వేటాడడం, వేటకెళ్తా ఉంటారు. అలాగే పోడు అగ్రికల్చర్. పోడు అగ్రికల్చర్ అంటే ఇప్పుడు ఒక చోట క్లీన్ చేసుకుంటారు, అక్కడ వ్యవసాయం చేస్తారు. అక్కడ పంట అయిపోతూనే అది క్రాప్ తీసేసుకొని ఇంకో చోటుకి వెళ్తారు. అట్లా పోయి ఇంకో చోట మరి తయారు చేసుకుని అక్కడ పండించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా వెళ్తూ ఉంటారు అనమాట. ఓకేనా? ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఏ కంట్రీ, కంట్రీ పేరు వచ్చేసి అంగోలా. అంగోలా అంటే ఆఫ్రికన్ కాంటినెంట్ లో వస్తుంది. అంగోలా కూడా ఆఫ్రికన్ కాంటినెంట్ కాంటినెంట్ లో ఏరియాలో రావడం జరుగుతుంది. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, డిగ్రీస్ గుర్తుపెట్టుకోండి. తర్వాత average percentage, sorry average centimetres, ఎంత సెంటీమీటర్ వర్షం వస్తుంది గుర్తుపెట్టుకోండి. ఈ డెన్స్ ఫారెస్ట్ ఏమంటామో గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ రెడ్ ఇండియన్స్ ఎక్కడ ఉంటారు? అమెజాన్ బేసిన్ లో ఉంటారు. పిగ్మీస్ వచ్చేసి కాంగో బేసిన్ లో ఉంటారు. మరి వీళ్ళు చేసే వ్యవసాయం పేరు గుర్తుపెట్టుకోండి, పోడు వ్యవసాయం అంటే పోడు అగ్రికల్చర్. ఓకేనా? రైట్ రైట్ చూడండి సవన్నాస్, the savannas. మరి ఈ సవన్నాస్ అనేది ఒక క్లైమేట్ రీజియన్ పేరు, పేరు గుర్తు పెట్టుకోవాల్సిందే, తప్పదు. This zone extends from ten to twenty degrees. ఇది టెన్ టు ట్వంటీ డిగ్రీస్. ఇక్కడ చూడండి నార్త్ సైడు ఇది ఇది అనుకోండి టెన్, ఇది టెన్ అనుకోండి, ఇది ట్వంటీ అనుకోండి. ఇక్కడ ఇది టెన్ అనుకుందాం, ఇది ట్వంటీ. ఈ గ్యాప్ అనమాట, ఈ గ్యాప్ ఈ లైన్ కొట్టని ఈ గ్యాప్, అలాగే ఇటువైపు ఉంది ఇది. So ten to twenty degrees north and south latitudes of the equator. Natural vegetation turns into dense forest towards the equator and wide grassland towards the higher latitudes. ఇక్కడ చూడండి, ఇక్కడ ten to twenty, ten to twenty, ఈ టెన్ ట్వెల్వ్ లెవెన్ ఈ ఈ దగ్గర దగ్గర ఈ టెన్ కు దగ్గరగా ఉండే వాటిలో ఏమవుతుంది అంటే డెన్స్ ఫారెస్ట్లు ఉంటాయి. టెన్ కు దగ్గరగా టెన్ టు ట్వంటీ మధ్యలో, టెన్ టు ట్వంటీ మధ్యలో చాలా డిగ్రీస్ ఉన్నాయి కదా, అది almost ten eleven twelve thirteen ఇవన్నీ కూడా టెన్ కు దగ్గర. ఈ ఏరియాస్ లో ఏముంటాయి అంటే థిక్ ఫారెస్ట్లు ఉంటాయి, డెన్స్ ఫారెస్ట్ ఉంటాయి, డెన్స్ ఫారెస్ట్ ఉంటాయి. అలాగే నేను ఇంకా అట్లనే పైకి వెళ్ళాను అనుకోండి, ట్వంటీకి దగ్గరికి వెళ్ళాం అనుకోండి, you see wide grass land. Grass land అంటే బాగా గడ్డి, గడ్డి పెరిగినటువంటి భూములు ఉంటాయి, గ్రాస్ ల్యాండ్స్ ఉంటాయి. గ్రాస్ ఎలా ఉంటుందంటే it is about one to six meters height. మనం పోయినా అనుకో కనపడనే కనపడం మనం. సిక్స్ మీటర్స్, ఎన్ని మీటర్స్? సిక్స్ మీటర్స్, ఇక్కడ ఫీట్స్ కూడా కాదు, సిక్స్ మీటర్స్ అంటే మనం మహా అయితే ఒక సిక్స్ ఫీట్స్ ఉన్నారన్నా కూడా టూ మీటర్స్ కన్నా ఎక్కువ ఉండరు. మనం ఇందులోకి పోతే అసలు కనపడనే కనపడం. ఆ మనం మన మన మీద ఒకరి మీద ఒకరు ఒక ముగ్గురు నలుగురు ఎక్కితే అప్పుడు కనపడతారు అనమాట. అంత పెద్దగా ఉన్నటువంటి గడ్డి ఉన్నటువంటి భూములు ఉంటాయి, గడ్డి భూములు ఇక్కడ. ఇందులో సవన్నాస్, సవన్నాస్ గుర్తు పెట్టేసుకోండి, ఓకేనా? The people of this zone get their livelihood through cattle grazing. Cattle grazing, మరి గడ్డి బాగా పెరుగుతుంది కాబట్టి ఏం చేస్తాయి, పశువులు బాగా పెంచుకుని ఏరియాలో బతుకుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏరియాకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి, కెన్యా. కెన్యా ఇది కూడా మనకు ఎక్కడ వస్తుంది? It is located in Africa, African continent, ఓకేనా? తర్వాత నెక్స్ట్ రీజియన్ చూద్దాం. చూడండి డెజర్ట్ రీజియన్. డెజర్ట్, డెజర్ట్ అంటే ఎడారి. మన దేశంలో కూడా ఉంది. ఆ ఎక్కడుంది? రాజస్థాన్ లో ఉంది థార్ ఎడారి. చూడండి, these are located between fifteen to thirty degrees, fifteen to thirty degrees north and south latitudes. ఇవి వచ్చేసి ఈ ఫిఫ్టీన్ నుంచి ఈ ఫిఫ్టీన్ డిగ్రీస్ నుంచి థర్టీ డిగ్రీస్ మధ్యలో.
అంటే అంత ఏరియా అంతా కూడా డెజర్ట్ ఉండదు, ఆ ఏరియాలో అక్కడక్కడక్కడక్కడ ఉంటది అనమాట. So north and south latitudes on the, మరి స్పెసిఫిక్ గా ఎక్కడ చూడండి, western margins of the continents, total seven continents ఉన్నాయి కదా, ఇందులో వెస్ట్ పార్ట్ లో చూడండి, ఇది నార్త్, సౌత్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్. ఇప్పుడు మనం మనమే అనుకో, లేదంటే ఇది చూసి చూడండి, ఇది ఆఫ్రికా, ఇది ఆఫ్రికా కదా. ఈ ఆఫ్రికాలో వెస్ట్ పార్ట్ లో ఇది నార్త్ అవుతుంది, ఇది సౌత్ అవుతుంది, ఈస్ట్ అవుతుంది, వెస్ట్. ఈ ఏరియాలో మనము ఇక్కడ ఏం చూస్తామంటే, ఈ ఏరియాలో మనము సహారా డెజర్ట్ చూస్తాం, సహారా డెజర్ట్. అలాగే మన ఇండియాలో కూడా చూడండి, ఇండియాలో కూడా వెస్ట్ పార్ట్ లోనే కదా ఉండేది, వెస్టర్న్ ఏరియాలోనే మనము ఈ కాంటినెంట్ సారీ డెజర్ట్స్ ఎక్కువగా చూడడం జరుగుతుంది అనమాట. Western margins of the continents, Sahara desert. Sahara desert is the what biggest desert in the region. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ రీజియన్ అంతటికి కూడా సహారా అనేది biggest desert. Natural vegetation in this region has thick barks and small leaves or no leaves అట. ఇక్కడ ఏం చెట్లు పెద్దగా ఏమి ఉండవు, చక్కగా అంత ఇదిగా ఉండకుండా చిన్న ఆకులతో, అసలు ఆకులే లేకోకుండా, ఇక్కడ వర్షం అనేది సరిగా పడదు కాబట్టి న్యాచురల్ వెజిటేషన్ అనేది చెట్లు అనేవి పెద్దగా ఉండవు. The people tend to sheep, goat, camels and horses which provide us milk, cheese, meat and wool. For example Iran. Iran లో ఇరాన్ లో కూడా డెజర్ట్ ఉంటుంది. ఇరాన్ వచ్చేసి అరౌండ్ ఇక్కడ మనకు ఏరియాలో వస్తుంది. ఓకేనా, ఈ ఏరియాలో ఇరాన్ ఉంటుంది. ఇక్కడ కూడా ఎక్కువగా ఏం చేస్తారంటే ఇక్కడ పశు సంపద ఇక్కడ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఏది షీపు, గోటు, క్యామెలు. ఇక్కడ వ్యవసాయం చేసేది తక్కువే, పశువులు పెంచుకొని ఇల్లు వాటి నుంచి వచ్చేటటువంటి ప్రోడక్ట్స్ తో బతుకుతారు. For example Iran. Right, next one చూడండి, మెడిటేరియన్ క్లైమేట్. మెడిటేరియన్ క్లైమేట్ చూడండి, ఇది important. These regions are located on the western margins of the continents except Antarctica. ఇది కూడా మనకు వెస్టర్న్ మార్జిన్ ఆఫ్ కాంటినెంట్, ప్రతి కాంటినెంట్ కు వెస్ట్ సైడ్ ఎక్కువగా ఉంటుంది. అది అంటార్కిటికా కాంటినెంట్ కాకుండా, అంటార్కిటికా కాంటినెంట్ కాకుండా వెస్టర్న్ పార్ట్ లో ఉంటుంది. It has a pleasant climate. ఇది బాగా ప్లెజెంట్ గా ఉంటుంది క్లైమేట్, బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే with the characteristics of dry summer and moderate to high rainfall in winter. Winter లో వర్షము ఒక తక్కువ మోతాదుగా కానీ లేదా ఎక్కువగానే పడుతుంది, అస్సలు పడుకోకుండా ఉండదు. సమ్మర్ కూడా ఒక పద్ధతిగా, అంటే మరీ ఎక్కువ టెంపరేచర్ కాకుండా మోడరేట్ గా ఉంటుంది. అలాగే natural vegetation in this region is broad leaf, బాగా పెద్ద వెడల్పుగా ఉన్నటువంటి ఆకులతో ఇక్కడ మనకు చెట్లు కనబడతాయి. ఎవర్ గ్రీన్స్, ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ ఉంటాయి ఇందులో. Comprising mainly olive, Cork oak etcetera. ఇవి చెట్ల పేర్లు, గుర్తుపెట్టుకోండి, లేదంటే వదిలేయండి, ఏం పర్వాలేదు. Commercial agriculture and dairying are practice in large farms using modern methods and machines, for example France. ఇక్కడ అగ్రికల్చర్ అనేది బాగా టెక్నాలజీ యూజ్ చేసి చేయడం జరుగుతుంది. కమర్షియల్ గా అంటే పండించిన దాన్ని వేరే వాళ్ళకి అమ్మడము, వేరే దేశాలకు అమ్మడము, ఇలా చేయడము బాగా ఎక్కువ లార్జ్ దీంట్లో చే- చేయడం జరుగుతుంది. అలాగనే డైరీయింగ్ ప్రోడక్ట్ ఇవి కూడా, ఇక్కడ కూడా పశువులు బాగా పెంచుతారు. ఆ దాని నుంచి వచ్చేటటువంటి పాల పదార్థాలతో కూడా వీళ్ళు బాగా జీవనము సాగిస్తారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రాన్స్ చూడండి. ఫ్రాన్స్ వచ్చేసి ఈ ఏరియాలో, ఫ్రాన్స్ మనకు యూరోప్ లో ఉంటుంది అనమాట. ఈ ఏరియాలో ఉంటుంది, ఓకేనా? రైట్. ఇక్కడ ఆ డిగ్రీస్, లాటిట్యూడ్ డిగ్రీస్ ఇవ్వలేదు, అవసరము లేదు. Right. Fifth one, the steppe. Steppe ఎక్కడ వస్తుంది చూడండి. These grass lands, ఇవి కూడా గ్రాస్ ల్యాండ్స్, సవర్నాస్ గ్రాస్ ల్యాండ్సే, స్టెప్పీస్ కూడా గ్రాస్ ల్యాండ్స్, గుర్తుపెట్టుకోండి. These grasslands extend in extensive continental areas. These semi-arid regions have extreme of heat and cold. ఇక్కడ వచ్చేసి వి- ఎక్కువ హీట్ అన్నా ఉంటుంది, లేదంటే ఎక్కువ కోల్డ్ గానే ఉంటుంది అన్నమాట. అంటే కొన్ని సంవత్సరాలు కోల్డ్ ఎక్కువ ఉంటుంది, కొన్ని కొన్ని సారీ కొన్ని నెలలు, కొన్ని సంవత్సరంలో కొన్ని డేస్, కొన్ని మంత్స్ ఎక్కువ కోల్డ్ ఉంటుంది, కొన్ని మంత్స్ ఎక్కువ హీట్ ఉంటుంది. The low amount of rainfall restricts the natural vegetation to grass and scrubs. మరి ఇది రెయిన్ఫాల్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి పెద్ద పెద్ద చెట్లు పెరగవు, కానీ ఏం పెరుగుతాయి? గడ్డి పెరుగుతుంది బాగా. గడ్డి గడ్డి పొదలు, ఈ విధంగా గ్రాస్ అండ్ స్క్రబ్స్ పెరగడం జరుగుతుంది. So extensive agriculture is practiced in this natural region. ఇక్కడ కూడా ఈ వ్యవసాయం అనేది బాగా విస్తారంగా చేస్తారు, ఎక్కువ విస్తారంగా చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ యుక్రెయిన్. యుక్రెయిన్ అంటేనే గుర్తుకురాల, ఏం జరుగుతుంది? యుద్ధం జరుగుతుంది కదా రష్యాకు యుక్రెయిన్ మధ్యలో. ఆ యుక్రెయిన్ లో ఎక్కువగా స్టెపీస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఏరియా ఏ ఎగ్జాంపుల్ అండ్ కంట్రీ పేరు వచ్చేసి యుక్రెయిన్, ఓకేనా? Right. Next taiga. Taiga taiga అనేది ఇంకొక climate region. These natural zones extended only between latitudes fifty degrees to seventy degrees in the northern hemisphere. Northern hemisphere లో మాత్రమే, నార్త్ నార్త్ సైడ్ ఉన్నటువంటి హెమిస్ఫియర్ లో ఫిఫ్టీ ఫైవ్ నుంచి సెవెంటీ. చూడండి, ఇది సిక్స్టీ ఉంది ఇక్కడ, ఇక్కడ అనుకోండి ఇది fifty five, fifty five to ఇక్కడ దాకా నైన్టీ ఉంటుంది, ఇక్కడ దాకా నైన్టీ ఉంటుంది, ఇది అనుకుందాం సెవెంటీ. వీటి మధ్యలో మనకు ఇది ఏవి? టైగా. టైగా అనేటటువంటి ఒక క్లైమేట్ జోన్ ఉంటుంది. The region is characterized with some of the highest climate differences in the world. This natural zone is covered with evergreen forest in the world. Fur trading is one of the important and attractive commercial activities in the zone. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎక్కువగా ఫర్ ట్రేడింగ్, ఫర్ అంటే వెంట్రుకలు, వెంట్రుకలు, ఈ జంతువుల వెంట్రుకలు అనమాట. జంతువులు, యాక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా పెరుగుతాయి. అలాగే ఎవర్ గ్రీన్ ఫారెస్ట్స్ ఫారెస్ట్ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. బాగా దట్టమైనటువంటి అడవులు ఉంటాయి. ఈ ఇక్కడ ఎక్కువగా ఏం ట్రేడ్ చేస్తారు అంటే, ఏది బిజినెస్ చేస్తారు అంటే ఫర్ ట్రేడింగ్, ఫర్ ట్రేడింగ్. ఓకేనా? రైట్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగ్జాంపుల్ వచ్చేసి నార్త్ కెనడా. చూడండి, ఇదంతా కూడా ఇది అమెరికా, ఇక్కడ దాకా అమెరికా ఉంటది, ఇది దాకా ఇది కెనడా. ఈ కెనడా, ఇదంతా కెనడాలో నార్థన్ ఏరియా, ఈ ఏరియా అన్నమాట. ఈ ఏరియా వచ్చేసి ఈ క్లైమేట్ జోన్ కిందకి వస్తుంది. ఇది టైగా, టైగా క్లైమేట్ జోన్ అంటేనే ఇది డిగ్రీస్ గుర్తుపెట్టుకోండి, మెయిన్ గా ఫర్ ట్రేడింగ్, ఫర్ ట్రేడింగ్. తర్వాత seventh one tundra climate, tundra climate, right? Tundra climate. The tundra region stretches between the Arctic and polar regions. Arctic and polar, ఇది పోలార్, ఇది ఒక పోలార్ జోన్, ఇది ఒక పోలార్, ఇది ఆర్కిటిక్. ఆర్కిటిక్ నుంచి ఇక్కడ దాకా ఈ ఈ ఏరియా అంతా కూడా దీన్ని మనము ఏమంటామంటే tundra climate. Winters are long and bitterly cold. Winters ఎక్కువ ఉంటాయి ఇక్కడ, చలికాలము చాలా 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 ఎక్కువగా ఉంటాయి. అలాగే బిట్టర్లీ కోల్డ్, బిట్టర్లీ అంటే చేదు కదా, చేదు మనం తట్టుకుంటామా, అట్లా చాలా ఇబ్బందిని కలిగిస్తాయి అని అర్థం అనమాట. చేదుగా ఉంటాయని అర్థం. Adverse climate conditions don't support for the growth of the trees. Of course automatic గా ఎక్కువ చలి ఉంటది కాబట్టి ఇక్కడ చెట్లు పెద్దగా పెరగవు. People in this zone depend on fauna for their food. Fauna, fauna అనేది ఒక సముద్రానికి సంబంధించినటువంటి సముద్ర జీవులు, అలాంటి దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఎక్కువగా అది తీసుకోవడం జరుగుతుంది అనమాట. Depend on fauna. So example వచ్చేసి నార్త్ రష్యా, ఇది రష్యా, రష్యాలో నార్త్ ఏరియా, ఈ ఏరియా అంతా కూడా ఏరియా అంతా కూడా ఈ టండ్రా జోన్ కిందకి రావడం జరుగుతుంది. ఇవి ఎన్ని క్లైమేట్ జోన్స్ నాన్న? Total seven climate zones. మరి వీటికి సంబంధించినటువంటి నేమ్స్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అవన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా ఒక చోట రాసుకోండి, అండర్లైన్ చేసుకోండి, లేదంటే హైలైట్ మార్కర్తో మార్క్ చేసుకోండి. శ్రద్ధగా మీరు వీటిని రీకాల్ చేసుకోగలిగినారంటే మనం ఇందులో ఈజీగా మనం మార్క్ పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఫర్దర్ గా ఈ ఫారెస్ట్ చాప్టర్ సంబంధించినటువంటి నెక్స్ట్ అంశాలను మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతవరకు గుడ్ బై.